Hello everyone, welcome to my channel. వినాయకునికి వాహనం ఎలుక. అసలు వినాయకునికి వాహనం ఎలుక ఎలా అయింది? చాలామందికి తెలుసు, కానీ తెలియని వారు కూడా ఉంటారు. వారి కోసమే ఈ వీడియో. దేవతలందరూ ఇంద్రసభలో తమ ఆంతరంగిక విషయాల గురించి చర్చిస్తూ ఉంటారు. వారిలో గంధర్వులు, అప్సరసలు కూడా ఉన్నారు. తీవ్రమైన చర్చ జరుగుతున్న సమయంలో క్రౌంచుడు అనే గంధర్వుడు మొత్తం సమావేశానికి భంగం కలిగించేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్నప్పటికీ ఈ గంధర్వుడు అప్సరసలతో పరాచకాలాడుతూ సభకు అంతరాయం కలిగించాడు. విష్ణువు ఈ గంధర్వుని హెచ్చరించిన క్రౌంచుడు విష్ణువు హెచ్చరికలన్నిటినీ నిర్లక్ష్యం చేసి ఇంద్రునికి కోపం తెప్పించాడు. ఇంద్రుడు వెంటనే ఎలుకగా మారమని శపించాడు. గంధర్వుడు క్షమాభిక్ష కోరినా ఫలితం దక్కలేదు. ఎలుకగా మారిన తరువాత కూడా అతడు దేవలోకాలన్నీ తిరుగుతూ విసుగు తెప్పించాడు. అతని ప్రవర్తనతో విసుగు వచ్చిన ఇంద్రుడు దేవలోకం నుండి ఇతన్ని తరిమెయ్యమని ద్వారపాలకులకు చెబుతాడు. వారు ఎలకను భూమిపై విసిరివేశారు. భూమిపై పడిన ఈ ఎలుక పరాశరుని ఆశ్రమానికి చేరుకుంది. ఇక్కడ కూడా ఆహార పదార్థాలు, వస్త్రాలు, ఇతర వస్తువులను తునాతునకలు చేసేవాడు. దీంతో విసిగిపోయిన పరాశరుడు ఎలకను వదిలించుకోవడానికి ఒక మార్గం చెప్పమని వినాయకునిని అడిగాడు. వెంటనే గణేశుడు తన ప్రసిద్ధ ఆయుధమైన పాశాన్ని మూషికంపై ప్రయోగించాడు. పాశం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుడి వద్దకు తీసుకువచ్చింది. క్రౌంచుడు క్షమించమని వినాయకుడి కాళ్ల మీద పడి అడిగాడు. వినాయకుడు క్రౌంచుడిని క్షమించి మరలా పొరపాటు చేయకూడదని హెచ్చరించాడు. మూషికం వినాయకుని ఆదేశాలు పాటించడానికి ఒప్పుకున్నాడు. క్రౌంచుడు మరలా గంధర్వుడుగా మార్చమని వేడుకున్నాడు. తద్వారా వినాయకుడు మానసిక గందరగోళానికి గురై కొన్ని రోజుల తరువాత క్రౌంచుడు ఒక గంధర్వుడు అని తెలుసుకొని తిరిగి తన అసలు రూపాన్ని తిరిగి ఇవ్వాలని భావించాడు. దేవరాజు ఇంద్రుడు ఇచ్చిన శాపమును తీసివేయుటకు ఏ విధమైన అధికారము లేదు. తద్వారా శాపాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వాదాన్ని ఇవ్వాలని భావించాడు. ఈ ప్రతిపాదనకు మూషికం కూడా అంగీకారాన్ని తెలిపింది. ఏ దేవుని పూజించాలన్నా ముందుగా వినాయకుడికి పూజ చేయటం ఆనవాయితీ. కావున వినాయకునితో పాటు పూజలందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదించాడు. ఈ కారణంగానే గంధర్వుడైన క్రౌంచుడు వినాయకునికి వాహనంగా మారాడు. క్రౌంచుడు ఎలకగా ఉన్న కారణాన వినాయకుడు బరువు మోయలేడు. కావున అతన్ని తేలికగా మారమని కోరాడు. క్రౌంచుని కోరిక మన్నించి తాను వాహనదారిగా మారు సమయాన క్రౌంచుడు తన బరువు మోయగలిగే వరాన్ని ప్రసాదించాడు. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.